హాయ్ అండి, welcome to our Srinithya channel. ఈరోజు బెండకాయ ఉల్లికారం ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. ఈ కూర మనకు రైస్లోకైనా చపాతీలోకైనా ఎంతో బాగుంటుంది. మరి ఎలా తయారు చేయాలో, ఏమేం కావాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఒక పెద్ద ఉల్లిపాయ ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. పెద్దదైతే ఒకటి తీసుకోండి, చిన్నవైతే 2 ఉల్లిపాయలు ఇలా కట్ చేసి తీసుకోవాలి. ఇవి ఒకసారి ఆయిల్లో ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు అందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూను ధనియాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి వాటన్నిటిని ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కొద్దిగా ఉల్లిపాయలు మెత్తబడిన తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా వేసి ఒకసారి ఇలా కలిపి మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉడకనియాలి. తర్వాత చూస్తే మనకి ఇలా ఉల్లిపాయలు మెత్తబడి ఉంటాయి. ఇప్పుడు అందులోకి ఇక్కడ నేను 2 స్పూన్ల కారం తీసుకుంటున్నాను. మీరు కారం తక్కువ తినే వాళ్ళైతే చూసి వేసుకోండి. ఉల్లిగడ్డ కారం, బెండకాయ కాబట్టి కాస్త కారం ఎక్కువగానే ఉంటుంది. ఇలా ఉడికిన తర్వాత ఉల్లిపాయలు ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టవ్ పైన మరొక ప్యాన్ పెట్టేసి ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, కొద్దిగా కరివేపాకు వేసి వేగనివ్వాలి. తర్వాత ఇక్కడ నేను పావు కిలో బెండకాయలు తీసుకున్నాను. ఇవి ఒకసారి 2 సార్లు శుభ్రంగా కడిగి ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న ముక్కలుగా కట్ చేసినాను, మీరు కావాలంటే కాస్త పెద్ద ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, కొద్దిగా పసుపు వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఉప్పు పసుపు ముక్కలన్నిటికీ పట్టిన తర్వాత మూత మూసి మనం ఒక 5 నిమిషాలు వీటిని ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత చూస్తే మనకి ఇలా మెత్తబడి ఉంటాయి బెండకాయ ముక్కలు. ఇప్పుడు ఒకసారి కలిపేసి మూత పెట్టి మరొక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలు ఉడికేలోపు మనం ఇందాక ఉడికించి పెట్టుకున్న ఈ ఉల్లి కారాన్ని ఒక చిన్న మిక్సీలో వేసేసుకొని కొద్దిగా ఉప్పు వేసి మనం మిక్సీ పట్టుకోవాలి. ఉప్పు ఆల్రెడీ బెండకాయలలో కూడా వేశారు కాబట్టి చూసి వేసుకోండి. ఇప్పుడు ఈ పేస్ట్ని ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న ఈ పేస్టుని ఈ బెండకాయ ముక్కల్లో వేసి కలిపితే మనకు బెండకాయ ఉల్లికారం రెడీ అయిపోయింది. ఎంతో టైం మనకు అవసరం లేదు, కేవలం 5-10 నిమిషాల్లో మనం ఈ కూరను తయారు చేసుకోవచ్చు. చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేస్తే బెండకాయ ఉల్లికారం మనకు తయారైపోయింది.
ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలో తీసేసుకుంటే సరిపోతుంది. ఇది రైస్లోకైనా చపాతీలోకైనా ఎంతో బాగుంటుంది. మా ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో మాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఇప్పుడు ఇక్కడ నేను కొద్దిగా రైస్ పెట్టేసుకొని అందులో ఈ కూర కలుపుకొని తింటున్నాను. ఎంతో టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి.